అటువంటి వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు ఉండేవాళ్ళు? ఎవరితో అయినా ఏమైనా షేర్ చేసుకోవచ్చు అనుకున్నట్టుగా?
శాంతి ఉంటుంది, డిస్కో శాంతి.
డిస్కో శాంతి. హ్మ్.
తను ఉండింది, తను చాలా క్లోజ్ మాకు, చెల్లెల్లాగా, నాకు చెల్లెల్లాగా.
ఓకే.
సో నేను ఒకవేళ ఎక్కడ అవుట్డోర్ షూటింగ్ గిటింగ్ వెళ్తానంటే అబ్బి నీకు ఏమైనా తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో వదిలేసి కూడా వెళ్ళిపోతాను, వాళ్ళ మమ్మీ ఉంటారు చూసుకుంటారు.
హ్మ్.
అలా శాంతి చాలా క్లోజు. సిల్క్ మంచి ఫ్రెండ్.
హ్మ్.
షకీలా ఉంది, షకీలా కూడా అక్క అక్క అని మాట్లాడుతుంది. కొంతమంది రాధా బాగా మాట్లాడుతుంది, అంబిగా రాధా, వాళ్ళిద్దరూ బాగా మాట్లాడతారు.
హ్మ్. ఓకే. హ్మ్.
వెనక అందరూ hi bye okay okay friends. ఇందులో కొంచెం బాగా క్లోజ్గా అంటే శాంతిను, సిల్క్ అనేటప్పుడు సిల్క్ కొంచెం.
హ్మ్.
ఇప్పుడు షకీ కూడా అప్పుడప్పుడు ఫోన్ చేసి అక్క ఎలా ఉన్నారు కా, ఇది కా, ఈ ప్రాబ్లం జరుగుతుంది నా లైఫ్లో, ఇది నేనే ఫోన్ చేసి ఏ ఏంటి ఫోన్ చేయలేదు, నేను చాలా బిజీ ఏంటి, లేదక్క అంటుంది.
హ్మ్.
ఏంటి లేదక్క నేను చేస్తేనే మాట్లాడతావా అని అలా.
ఆ! యాహ్!
అలాంటి ఫ్రెండ్ ఎక్కువ క్లోజ్ అంటే నా సిస్టర్ లాసే ఎక్కువ నాకు క్లోజ్.
హ్మ్.
మా ఆయన వాళ్ళ సిస్టర్స్ ఇద్దరు, ముగ్గురు సిస్టర్స్.
హుహు.
పెద్దక్క వయసులో బాగా పెద్దది కాబట్టి తనతో మేము ముగ్గురు పెద్ద అటాచ్మెంట్.
అంత పెద్దగా అటాచ్‌మెంట్.
మిగతా ఇద్దరు వచ్చేసి రావే పోవే ఏంటి ఎవ్రీడే వీడియో కాలింగ్, ఒక గ్రూప్ ఫామ్ చేసుకుని మా ఇంట్లో ఈ వంట, నేను ఇక్కడ షూటింగ్లో ఉన్నా, ఇలా మాట్లాడుకుని Like that.
హ్మ్. హ్మ్. <laughs> Okay. That's great. ఇక్కడ సిల్క్ స్మిత గారు సడెన్‌గా సూసైడ్ చేసుకున్నారా? ఎలా చనిపోయారో తెలీదు. డిస్కో శాంతి గారికి శ్రీహరి గారు కూడా అలాగే పోయారు. కొన్ని సాడ్ స్టోరీస్ అనేవి ఉంటాయి కదా!
మాకే చాలా సాడ్ స్టోరీస్ ఎందుకు వస్తున్నాయో తెలియట్లేదు.
హ్మ్.
వి ఇప్పుడు చూస్తే మేము డైవర్స్ చేసుకోలేదు, హస్బెండ్ వద్దని వదులుకోను లేదు, కానీ దేవుడు ఎందుకో మాకు మాత్రం ఆ ప్రాప్తం ఇవ్వట్లేదు, అది అర్థం కావట్లేదు. లక్ష్మి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు తమిళ్లో, సినిమా ఇండస్ట్రీ గురించి అందరూ వేరే వేరేలాగా మాట్లాడతారు, అన్నీ ఉంది, కానీ మాకు కూడా ఒక కన్నగి ఉంది.
హ్మ్.
కన్నగి అంటే షీస్ తమిళ్లో ఒక స్టోరీ ఉంది, కన్నగి కోవలన్ అని.
హ్మ్.
హస్బెండ్ కోసం మధురైనే మంటలో పెట్టేస్తుందంట హస్బెండ్ సాగ.
ఓహ్! సతీ సావిత్రి లాగా. హ్మ్.
సో సత్య సావిత్రిలాగా ఒక ఆర్టిస్ట్ ఉంది మాకు కూడా చెప్పుకోవడానికి ధైర్యంగా, అనురాధ అంటారు.
హ్మ్. ఓహ్! That's great compliment అమ్మా నిజంగా.
yes, అందుకే శాంతి కూడా చెప్తుంది అక్క, అది శాంతి కూడా చెప్తుంది, అను నేను ఎవరిని అలో చేయను, నిన్ను మాత్రం ఇంట్లో అలో చేస్తాను, నిన్ను నీ మీద మాత్రమే నాకు నమ్మకం ఉంది అంటుంది.
హ్మ్. హ్మ్.
ఎవరు చేసినా మా ఇంటికి రారు, ఏ లేడీ ఆర్టిస్ట్ మా ఇంటికి రారు, నువ్వు మాత్రం ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ ఎప్పుడు బెల్లు కొట్టినా నీకు ఇల్లు ఓపెన్ ఉంటుంది అంటుంది.
హ్మ్. హ్మ్.
సో లైక్ that ఆ కాన్ఫిడెంట్ లెవెల్ మేము తెచ్చుకున్నాం కదా. We have we we మాకే ఎక్కువ గ్లామర్ చేస్తాం, అన్నీ చేస్తాం, విల్లిగా చేస్తాం, స్మోక్ చేస్తాం, సినిమాలు అన్నీ చేస్తాం చెప్తే రియల్ లైఫ్ రియాలిటీ అని వచ్చేటప్పుడు చాలా సిన్సియర్గా ఉంటాం.
Sincere family life, husband, వాళ్ళకి నమ్మకంగా ఉండాలి అనేది చాలా కాన్షియస్గా ఉంటాం.
హ్మ్.
We don't we don't like to go to divorce.
హ్మ్.
అలాంటిది ఏమీ అలాంటి ఫీలింగే అనిపించలేదు.
ఆ కాన్సెప్ట్ థాట్స్ రావు అసలు.
ఆయనకి యాక్సిడెంట్ అయినప్పుడు యాక్చువల్లీ వాళ్ళిద్దరు సిస్టర్స్ ఎందుకు నా దగ్గర ఇంత క్లోజ్గా ఉన్నారంటే, వాళ్ళందరూ అనుకున్నారు అను ఏం చేస్తుంది, ఇంకా పిల్లలు ఉన్నారు, అమ్మ చచ్చిపోయారు, వీడిని ఎక్కడన్నా ఏదైనా హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్కి పెట్టేసేసి తను వెళ్ళిపోతుందేమో, పే మాత్రం చేస్తుందేమో, అలాగంతా వాళ్ళు అనుకున్నారు.
వదిలేస్తారేమో. హ్మ్.
కానీ అదంతా లేకుండా నేను ఇంటికి తీసుకొచ్చి నేనే నర్సింగ్ చేసి నేనే చూసుకుంటానని వాళ్ళు ఎవరు అనుకోలేదు. ఎందుకంటే అందరికీ పెళ్ళి అయిపోయింది, అక్కలు పెట్టుకోలేరు ఇంట్లో, అమ్మ లేదు, అమ్మ చనిపోయారు ఆయనకి, అమ్మ ఉంటే అమ్మ చూసుకుంటారు, అమ్మను లేదు ఇంకెవరు చూసుకుంటారు, నేను చూసుకోకపోతే I have to take care of.
అవును అవును. హ్మ్.
So that was my responsibility. అది ఇంకొక మనిషి కావాలి అనేది ఆ థాటే లేదు నాకు. ఈ ముగ్గురిని ఎలా చూసుకొని
హ్మ్. లైఫ్ లీడ్ ముందుకెలా తీసుకెళ్ళాలి అనేది.
అది అదే ఉండేది.
హ్మ్.
That is life.
Yeah! అవునమ్మా. అయితే ఇంత ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎన్ని ఫిల్మ్‌లు సక్సెస్ అవ్వడానికి, సూపర్ డూపర్ హిట్ అవ్వడానికి, అలా కలెక్షన్స్ రావడానికి మీ రోల్ కూడా అంతే ఉంది. అంతే కీ రోల్ ఉంది. అయినప్పటికి కూడా చాలా వరకు అవార్డ్ ఫంక్షన్స్ కావచ్చు, లేకుంటే మీకంటూ ఇచ్చేటువంటి అవార్డ్స్, ఫెలిసిటేషన్స్, పురస్కారాలు, వీటన్నిటిలో కూడా పెద్దగా మీ ఇన్వాల్వ్‌మెంట్ ఉండకపోయి పిలవకపోయి
మమ్మల్ని మనల్ని అదే చెప్తున్నాను కదా, ముందు హండ్రెడ్ డేస్ ఫంక్షన్స్కి అలాంటిదంతా ఉంటుంది.
హ్మ్.
మగ మహారాజుకి మేము హైదరాబాద్ చార్టర్డ్ ఫ్లైట్లో వచ్చాము, ఓపెనింగ్ డే ఫస్ట్ డే స్క్రీనింగ్కి, అదంతా అప్పుడు ఉండింది.
హ్మ్.
ఇప్పుడు ఏంటో తెలీదు, మనం మనం ఉన్నామని వాళ్ళు గుర్తించడం లేదు, పిలవటం లేదు.
హ్మ్.
Actually they have to call us. ముందంతా ఫిల్మ్ఫేర్ అవార్డుకి అంతా పిలిచేవాళ్ళు, ఇప్పుడు ఎవరు అంతే. ఇండస్ట్రీలో ఒకటి ఉంది ఉంది కవిత, ఆ లైమ్ లైట్లోనే ఉండే వాళ్ళకే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్.
కొంచెం లైమ్ లైట్లో నుంచి యాక్చువల్లీ ఏ ఆర్టిస్టు కొంతమంది చెప్తారేమో నాకు తెలియదు, కానీ మేమంతా చెప్పనే లేదు పెళ్ళైపోయింది పిల్లలు అయిపోయింది మేము సినిమా చేయమని చెప్పటం లేదు. కానీ వాళ్ళు మెల్లిగా దూరం చేసేస్తున్నారు. మేబీ ఆ గ్లామరస్ ఉండదేమో, వాళ్ళు జనాలు ఒప్పుకోరేమో అని వీళ్ళే డిసైడ్ చేసుకుని production side, producer side, director side వీళ్ళందరూ డిసైడ్ చేసుకుని మమ్మల్ని అవాయిడ్ చేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అలా కాదు, మేము క్యారెక్టర్స్ ఇస్తే చేస్తాం అది. నేను ఇప్పుడు మా ఆయన చనిపోయిన తర్వాత I sincerely started doing ఆటా చేశాను తర్వాత, అండ్ అరవంలో రెండు సినిమాలు చేశాను, రెండు మూడు సినిమాలు. సో సీరియల్స్ చేస్తున్నాను, మెయిన్ క్యారెక్టర్స్ చేస్తున్నాను. So we are we like to be in the limelight, but why do I don't నాకు అర్థం కాని ఒక విషయం ఏంటంటే ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు మనకు. They have to యాక్చువల్లీ మనల్ని పిలవాలి మనల్ని.
హ్మ్.
Actually last year Sun special jury award వచ్చింది నాకు.
యా.
హ్మ్.
వచ్చింది. లైక్ ఛానల్స్ చేస్తున్నారు కానీ బయట ఫంక్షన్స్లో మనల్ని అవాయిడ్ చేస్తున్నారు. అది నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
Maybe that is really hurting.
Yeah! చూడు మీ
ఎందుకంటే ఇన్ని సినిమాలు చేసాం, ఇన్ని పేరు తెచ్చుకున్నాం, hero thirty feet banner hero పెడితే థర్టీ ఫీట్ బ్యానర్ మనకు పెట్టేవాళ్ళు. ప్రొడ్యూసర్స్ వచ్చేసి సెన్సార్ అంతా అయిన తర్వాత డిస్ట్రిబ్యూటర్స్ అడిగేవాళ్ళు అనురాధ సాంగ్ కావాలి అని చెప్తే, అవును ఎన్ని సినిమాలు సెన్సార్ అంతా వెళ్ళి డేట్ పెట్టేస్తారు.
హ్మ్. పెట్టారా లేదా? హ్మ్.
అమ్మ అమ్మ ఎలాగైనా డేట్ కావాలని సడన్ సడన్గా సాంగ్ రికార్డ్ చేసి, సడన్ సడన్గా షూటింగ్ చేసి, సడన్ సడన్గా ఎడిట్ చేసి, దాని తర్వాత సెన్సార్ చేసి తనీగా సాంగ్ని సెన్సార్ చేసి ఫిలింలో ఇన్సర్ట్ చేసేవాళ్ళు రిలీజ్కి ముందు.
హ్మ్.
అలా ఎన్ని సినిమాలు. సో అప్పుడు మనకున్న వాల్యూ ఆడియన్స్కి అనురాధ సాంగ్ కావాలి ఉంటేనే కొనుక్కుంటామని కొన్ని డిస్ట్రిబ్యూటర్స్ చెప్పేవాళ్ళు.
హ్మ్.
అలాంటి పీరియడ్ ఉండింది కదా. ఇప్పుడు ఎందుకు మనకి అది ఆ ఫీల్ అవ్వదు? మనం చూస్తే బాగా మాట్లాడుతున్నారు, లైక్ అది యాజ్ యూజువల్ అదంతా ఉంది.
ఆ రెస్పెక్ట్ ఇస్తున్నారు అప్పుడు.
కానీ అది నాకేమో తెలియట్లేదు, అర్థం కావట్లేదు.
హ్మ్. Changing time. ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, మమ్మల్ని పక్కన పెట్టేసారు, హీరోయిన్లే చేస్తున్నారు, ఒక సినిమాలో హీరోయిన్, ఒక సినిమాలో డాన్సర్గా చేస్తున్నారు కాబట్టి అక్కడ ఉన్నారు కదా అనే ఒక ఫీల్ ఏమో మరి.
మేబీ మేబీ ఉండొచ్చు.
And you are not expecting those kind of roles. ఇప్పుడు నేను డాన్సర్గానే చేస్తాను అనే ఫీల్ లేదు కదా అసలు ఎప్పుడు.
ఏ క్యారెక్టర్ అయినా చేస్తాం మేము, ఏడిపించే క్యారెక్టర్ చేసేస్తాం, కామెడీ చేసేస్తాం, నవ్వించే క్యారెక్టర్ చేస్తాం, అన్నీ చేస్తాం.
హ్మ్. నవ్వించే హ్మ్.
వాళ్ళకు బా నాకు సినిమాలు వచ్చాయి, వచ్చినప్పుడు నేను ఆ క్యారెక్టర్ బాగుందని చూస్తాను మెయిన్.
హ్మ్.
నాకు ఏదైనా వర్క్ ఉందని. ఊరికే డమ్మీగా వెళ్ళి చేయడం నాకు నచ్చదు.
హ్మ్.
ఊరికే బొమ్మలాగా నలుగురిలో ఒకళ్ళు, ఐదుగురిలో పది మందిలో ఒకళ్ళు అలా చేయడం.
ఒక గ్రూప్లో ఒకరు.
మనం చేస్తే ఇప్పుడు ఆట చేసాం, మిలన్కి మదర్గా చేశాను, అప్పుడు ఇంకా బండగా ఉండేదాన్ని బుసుకు బుసుకని.
హ్మ్.
ఆ ఆటలో చేసినప్పుడు ఎంఎస్ రాజు గారు వాళ్ళు ఫోన్ చేసినప్పుడు కూడా నా క్యారెక్టర్ బాగుందా, నాకు వర్క్ ఉందా, మీరే డామినేటింగ్ ఉంటారు, ధైర్యంగా చేయండి అంటే అప్పుడు చేశాను అనమాట.
హ్మ్.
సో అది మనకి అలా చే చేసాం కాబట్టి అన్ని సినిమాలు ఒక డమ్మీగా చేయడం నచ్చటం లేదు, అది ఉంది.
హ్మ్. సో మిమ్మల్ని చూసిన తర్వాత అనురాధ గారు మూవీస్లో ఉన్నారు అనుకున్న తర్వాత మీ వెనకాల వచ్చిన వాళ్ళు ఎవరున్నారు? ఎస్, ఒక రోల్ మోడల్ లాగా ఉన్నారు, తను చేసినట్టు మేము చేస్తాము అనుకుని వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఇండస్ట్రీలో ఎవరున్నారు అలా?
శాంతి నా తర్వాతే వచ్చింది.
హ్మ్.
నేను వచ్చి నా నేను పీక్లో ఉండేటప్పుడు శాంతి ఎంటర్ అయింది, శాంతి బాగా చేసింది.
ఓకే.
దాని తర్వాత అల్ఫోన్సా వచ్చింది, దాని తర్వాత మహమ్మద్ ఖాను అభి వచ్చారు, వీళ్ళ తర్వాత హీరోయిన్లు వచ్చేసారు.
హ్మ్. మీ తర్వాత నెక్స్ట్ జనరేషన్ కూడా మీ ఫ్యామిలీలో వచ్చింది కదా, అభి వచ్చింది, మీ అబ్బాయి కూడా వచ్చాడు. వాళ్ళు మూవీస్ అనేవి ఇప్పుడు అభిని చూసిన తర్వాత అవునా అనురాధ గారి కూతురా అని అనిపించారు. ఆ తర్వాత అబ్బాయి, సో వాళ్ళని ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు ఇప్పుడు?
నేను అభి కూడా నా కథే అభి కథ కూడా.
ఆ.
క్రికెట్ ఆడుతూ ఉంటే ఆయన డైరెక్టర్ రోడ్లో క్రికెట్, ఈ అమ్మాయి బాగుంది, ఫ్రెండ్స్లో మనకు ఒక క్యారెక్టర్ ఉంది, స్నేహం అంటే ఇదే రా- అరం, ఇదే క్యారెక్టర్ ఉంది, బాగుంటుంది ఈ అమ్మాయి, ఎవరు అమ్మాయిని కనుక్కోండి అంటే అనురాధ గారి కూతురు, ఆ వాళ్ళ ఇంటి బయట ఆడుకుంటుంది అంటే అప్పుడు వెళ్ళి వెంటనే మేనేజర్ వచ్చి చూస్తున్నారు.
హ్మ్.
ఆ మేనేజర్ ఏంటంటే నా ఫస్ట్ ఫస్ట్ ఫిల్మ్ మేనేజర్ ఆయన లతీఫ్ అని.
ఓహ్! ఓకే.
ఆయన తర్వాత ఫాసిల్ మా మాతో సినిమాలు చేసిన తర్వాత ఫాసిల్ గారితో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో ఫాసిల్ గారు వస్తుంది కదా సిద్దిక్ లాల్ అంతా, సిద్దిక్ గారు డైరెక్టర్, నువ్వు ఎలాగైనా చేపించు అను అంటే నేను వా అది ఇప్పుడే చదువుతుంది, నేను మా అమ్మ చెప్పినట్టే చెప్పా. ఇది వెళ్ళి మమ్మీ మమ్మీ విజయ్తో సూర్యతో సినిమా వచ్చిందో చూడు అని ఏడ్చింది. ఛీ, నీ ఇష్టం.
హ్మ్.
కానీ నేను నా ఇండస్ట్రీని తప్పుగా చెప్పి చేయవద్దని చెప్పలేదు. నేను పదమూడేళ్ళ, నువ్వు కూడా ఎందుకు పదమూడేళ్ళు, ఒక పదహారు పదిహేడు ఏళ్ళ వరకు వెయిట్ చేయి, ఆ, కొంచెం తీసుకో అని అని.
ఇంకాస్త టైం తీసుకో.
అది ఫస్ట్ పిక్చర్ విజయ్ వాళ్ళతో చేసింది, సెకండ్ పిక్చర్ దర్శన్తో కన్నడలో హీరోయిన్ చేసేసింది, మూడో సినిమా శ్వేత నాగు, జై జై తర్వాత ఆర్య, టక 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 అని తనకి సినిమాలు వచ్చాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.